అందరికీ జై భీమ్. ఈరోజు ఆరోగ్యశ్రీ అనేది చూసుకుంటే పేద మధ్యతరగతి ప్రజలకు చాలా ఉపయోగకరమైనది. స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క పథకమును తీసుకొచ్చి పేద మధ్యతరగతి వాళ్ళకి చాలా మేలు చేసిన వారు. కానీ ఇంకా ఆరోగ్యశ్రీలో ప్రతి దానికి కూడా చూడటం లేదు. ఆరోగ్యశ్రీ కింద ఏ ఒక్క చిన్న చిన్న ఆపరేషన్ దగ్గర నుంచి పెద్ద సమస్య అయినా కానివ్వండి, ఆరోగ్యశ్రీ కిందకు వచ్చి చూసే విధముగా ప్రస్తుత మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు దీని గురించి కొంచెం మీరు దృష్టి పెట్టి ప్రతి ఒక్క సమస్యకి కూడా ఆరోగ్యశ్రీలో చూసే విధముగా మార్పులు చేయాలని దళిత జాగృతి తరపున కోరుతున్నాం సార్. ఆరోగ్యశ్రీ పథకం కింద మనం మేము ఒక హాస్పిటల్లో చూసామండి. ఫేస్ మీద ఇప్పుడు ముఖం మీద ఎముకలు ఇరిగితే ఆరోగ్యశ్రీ కిందకి రాదు అంటున్నారు. ఇప్పుడు పేదవాళ్ళు అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చి ఉన్నప్పుడు పక్కన అప్పు తీసుకొని ఆ ఆపరేషన్ అనేది చేయించుకోవడం జరుగుతుందండి. ఆరోగ్యశ్రీ ఉండి ఉపయోగం లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఆరోగ్యశ్రీ కింద చూసే విధముగా తమరు ఒక్కసారి దీని గురించి ఆలోచించాలని గౌరవ ముఖ్యమంత్రులు గారైన నారా చంద్రబాబు నాయుడు గారిని దళిత జాగృతి తరపున కోరుతున్నాం సార్. జై భీమ్, జై హింద్.